ఉండి నియోజకవర్గంలో ప్రజల ఆశీస్సులతోటి, ప్రజల ఆకాంక్షకు తగ్గట్టుగా స్వతంత్ర అభ్యర్థిగా ముందుకు వస్తున్నాను. అందులో భాగంగా ఈరోజు ఉండి నియోజకవర్గంలో మా కలవపూడి మా స్వగ్రామంలో ఈరోజు డోర్ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాను. ఈ డోర్ క్యాంపెయిన్లో ప్రజలందరూ కూడా నన్ను ఆదరించి, అభిమానించి ఆశీస్సులు అందజేయటం నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఈ గ్రామంలో మా కుటుంబాన్ని ఏదైతే రైతులు పక్షాన నిలిచిన కుటుంబం, మా తండ్రి గారు వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలి, రైతులకు అండగా నిలవాలని నిరంతరం కాలువని బాగు చేయించాలి, అలాగే మురికి కాలువలు బాగు చేయించాలని తపనతోటి నిరంతరం కష్టపడి శ్రమించేవారు. అలాగే విద్యాదానం కూడా అందించాలని చెప్పి గ్రామస్తులు, పెద్దలు, దాతలు అందరి సహకారంతో మనం గ్రామంలో హై స్కూల్ కూడా నిర్మించుకుని పిల్లలందరినీ కూడా చదివించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు నేను ఉండి కలవపూడి ముద్దుబిడ్డగా అందరూ కూడా కలవపూడి శివగా పిలుచుకునే విధంగా ఈరోజు కలవపూడికి నువ్వు నువ్వు వన్నె తెచ్చిన బిడ్డ అని చెప్పి అందరూ కూడా నన్ను అభిమానించి, ఆదరించి, గౌరవిస్తూ ఉన్నారు. అదే రీతిలో నేను కూడా ఇక్కడ ఉండి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా స్వగ్రామానికి కూడా నీటి ఎద్దడి సమస్య ఉండేది. దీనికి మనం టన్నెళ్ళు నిర్మించి రైతులకి నీటి ఎద్దడి లేకుండా చేసాం. అలాగే సా తాగునీరు కూడా ఇబ్బంది ఉండేది. పైప్ లైన్ ఒకటి ఏర్పాటు చేసి ఇక్కడ ఆలం ట్రీట్మెంట్ కూడా ఏర్పాటు చేసి మంచినీటి సమస్యని పరిష్కారం చేసాం. గ్రామంలో రోడ్లన్నీ కూడా నిర్మించి రైతులకు అండగా దండగా ఉన్నాం. కలవపూడి అంతా కూడా ఆక్వా రైతులు, రైతుల అభ్యున్నతికి కూడా నేను నిరంతరం కృషి చేశాను. అదే భావంతో రైతాంగం అంతా కూడా నువ్వు మాకు అండగా ఉండాలి, ఈ యొక్క రైతుల సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా ఈ ప్రాంతాన్ని, గ్రామాన్ని అభివృద్ధి చేయగలవన్న ఆలోచనతోటి రైతులందరూ కూడా నాకు ఆశీస్సులు ఇస్తూ ఉన్నారు. అట్లాగే సోదరిమణులు, మహిళలందరూ కూడా ఆదరణతోటి అభిమానిస్తూ గౌరవిస్తున్నారు. అట్లాగే యువత అంతా కూడా ఉత్సాహంతో నాకు ఒక ప్రేరణ కల్పించే విధంగా నాకు అండగా నిలబడింది. అదేవిధంగా పేద వర్గాలందరూ కూడా ఏదైతే నేను ఆప్యాయంగా అందరినీ కూడా ఆదరించాననే భావంతో ఆప్యాయంగా ఎప్పుడు పిలిచినా పలుకుతూ అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా గ్రామంలోని ప్రతి పేద కుటుంబం కూడా నన్ను కోరుకుంటూ నాకు ఆశీస్సులు ఇస్తూ ఆదరిస్తున్నారు. ఈ కలవపూడి గ్రామ ప్రజల ఆదరణకి నేను ధన్యుణ్ణి. ఖచ్చితంగా ప్రజల ఉండి నియోజకవర్గ ప్రజల ఆకాంక్షకి తగ్గట్టుకుని నడుచుకుని గ్రామ ప్రజల, నియోజకవర్గ ప్రజల అందరి ఆశీస్సులతోటి ముందుకు సాగుతూ ఉన్నాను.
శివగారి నాయకత్వం.